అనంత టీవీకి స్వాగతం. అక్షయ తృతీయ విశిష్టతను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పూండ్ల కల్పవల్లి అమ్మగారు, స్పిరిచువల్ ఆస్ట్రోసైకాలజిస్ట్. నమస్కారం అమ్మా.
చెప్పమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నా తల్లి.
అమ్మ, అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అనే ఒక అపోహ ఉంది. అంటే ప్రతి ఒక్కరూ బంగారం కొనాలి అక్షయ తృతీయ రోజు అని ప్రతి సంవత్సరం ప్రతిరోజు కష్టపడిని ఒక్కొక్క రూపాయి దాచిపెట్టి అక్షయ తృతీయ రోజు బంగారం షాపుల చుట్టూ లైన్లు కడుతూ ఆ బంగారం కొనే వరకు నిద్రపోరు. అయ్యో,
అలా ఏమీ లేదు బంగారు తల్లి. బంగారం కొనడానికేమి రోజు రోజు దాచిపెట్టే వాళ్ళు ఎవరు బంగారాలు కొనరు. బంగారం అసలు బంగారం కొనుక్కోవడానికి అక్షయ తృతీయ రోజే వెళ్ళాలి అనే ఒక సందిగ్ధంలో పడిపోయి ఉన్నారు జనాలు.
అదే అమ్మా, మామూలు బంగారం అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా కొనుక్కోవాలా? ఎలాంటి ఏమైనా మన శాస్త్రాల్లో
ఓహో, నీకు సందేహం వచ్చిందా? నన్నేమో ప్రశ్నిస్తాం అనుకున్నా. అయితే అయితే అడుగు. ఐదు నీ సందేహం.
శాస్త్రంలో ఏమైనా మనకు తెలియచేశారా? ఇలా బంగారం మనం ఖచ్చితంగా కొనుక్కోవాలి అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా అనేది ఏమైనా ఉందా? నియమం ఏమైనా ఉందా?
అలాంటివి ఏమీ లేదు బంగారం. అసలు వైశాఖ మాసంలో పాడ్యమి, విధియ, తదియ. ఈ తదియనే మనము చక్కగా అక్షయ తృతీయ అంటాము. అక్షయ తృతీయ. అక్షయ అంటే ఏంటంటే క్షయము కానిది. క్షయము కాకపోవడం అంటే అర్థం ఏంటి? నువ్వు ఏదైనా ఒక పని చేస్తే అది నీకు 10 రెట్ల ఫలాన్ని ఇస్తుంది. నువ్వు దానం చేసావనుకో 10 రెట్ల ఫలం వస్తుంది. నువ్వు ఏం దానం చేయాలి? నిజం చెప్పాలి అంటే బంగారం అంటున్నాం కదా, బంగారమే దానం చేయాలి. మనం బంగారం దానం చేసేంత స్థితిలో మనం ఉంటే మనం బంగారం దానం. మనం అనుకునేది ఏంటి? బంగారం అంటే ఇప్పుడు మెడలో వేసుకున్నామే ఇదే బంగారం అనుకుంటున్నాం.
అవును,
బంగారం అంటే ఏంటి? అత్యంత విలువైనది అని అర్థం. బంగారం కొనుక్కోవడం అంటే అర్థం ఏంటంటే అత్యంత విలువైన వస్తువేగా ఇది.
అవునమ్మా.
ఏది కొన్నా మామూలుగా సులభంగా వచ్చేస్తుంది. కానీ బంగారం కొనాలంటే ఈరోజు 70-75 వేలు పెడితే కానీ తులం బంగారం రావట్లే. ఈ సమయంలో వెళ్ళి అక్షయ తృతీయ మీరు వెళ్ళి ఓ చిన్న కాసు కొనుక్కోండి అని అన్నాం అనుకోండి ఒక మాట, ఏమొస్తుంది వాళ్ళకి? పాపం 50,000 పెడితే ఇంత కూడా కనపడదు. అంటే పవిత్రమైనటువంటిది, చాలా ఫలితం ఇచ్చేటువంటిది, చాలా విలువైన వస్తువు ఏదైనా ఉన్నది అంటే బంగారమే. అందువల్ల ఏంటంటే ఏదైనా దానం చేస్తే అంటే అత్యధిక ఫలాన్ని ఇచ్చేటువంటి దాన్ని దానం చేయండి, బంగారం దానం చేయండి. కానీ బంగారం అంటే బంగారు వస్తువు కాదు. బంగారు వస్తువు ఇచ్చేంత శక్తి అందరికీ ఉండదు. ఒకవేళ ఉన్నవాడు దానం చేయొచ్చు. కానీ ఏం దానం చేయాలి? ప్రాశస్త్యం ఏమిటి అంటే దానం చేయండి అని అర్థం.
చక్కగా దానం చేయాలి. అక్షయ తృతీయ రోజు వస్తువుని దానం చేస్తే 10 రెట్లు ఫలితం మనకు వస్తుంది. మనం 5 రూపాయలు ఇచ్చామనుకో, మనకు 10 రెట్లు వస్తుంది. అది మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది. చక్కగా ఒక కుండతోటి నీళ్లు ఇవ్వండి అని అర్థం. వైశాఖ మాసం రోళ్లు పగిలే రోహిణీ కార్తె దగ్గరలో ఈ యొక్క అక్షయ తృతీయ వస్తుంది.
హ్మ్.
వేడి మసిలిపోతూ ఉంటాం మనం. అలాంటి సమయంలో ఏం చేయాలి? దాహార్తి తీర్చాలి. దాహం వేస్తూ ఉంటుంది, దాహార్తి తీర్చాలి. ఆ దాహార్తి తీర్చడానికి ఎవరికి ఇవ్వాలి? ఓ కుండ నిండా నీళ్లు పోసి చక్కగా మీ ఇంటి పురోహితుడికి ఇవ్వండి అంటారు. ఎందువల్ల పురోహితుడికి ఇవ్వమంటావు? పురోహితుడు మనకి సంవత్సరంలో జరిగే విషయాలన్నీ వచ్చి చెప్తూ ఉంటారు. పూర్వకాలం రోజున ఇంటికి ఒక పురోహితుడు ఉండేవాడు. అన్ని విషయాలు అతనే ఇంటికి వచ్చి చెప్పేవాడు. కాబట్టి ఆ రోజు చక్కగా కుండ నిండా నీళ్లు పోసి దాంతోపాటు మామిడి పళ్ళు సీజన్ కాబట్టి మామిడి పళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చేవాళ్ళు. చక్కగా మామిడి పళ్ళతో పాటు అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వులు మల్లె పువ్వులు కాబట్టి ఓ గంప మల్లెపూలు ఇవన్నీ తీసుకొచ్చి దానంగా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే భగవంతుణ్ణి ఎదుటి మనిషిలో చూడడం అనేది మనకి శాస్త్రం చెప్పినటువంటి విషయం. అంటే మనిషిని మనీషిగా చూడాలి, ఎలా పడితే అలా చూసే విషయం కాదు. అందువల్ల మనం అక్షయ తృతీయ రోజు చక్కగా కూర్చోపెట్టి దానం ఇవ్వండి అన్నారు. ఆ దానం ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటే ఇవన్నీ మర్చిపోయారు. రాను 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 కాలక్రమేణా ఏమైంది అంటే బంగారం కొనుక్కోవాలి అని ఒక ఆలోచన వచ్చేసింది.
హ్మ్.
అంటే అర్థం ఎందుకు వచ్చింది ఈ మాట కూడా అంటే, బంగారం అనేది శుభసూచకము, ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇళ్లల్లో కొనుక్కోవాలి కదా మనం. రాబోయే రోజులు కొడుకు పెళ్ళో కూతురు పెళ్ళో లేకపోతే ఆవిడకి ఎప్పటి నుంచో కొనిస్తానన్న సమయం దగ్గరలో పడి ఉన్నట్టయితే అదేదో కొనుక్కునేది మంచి రోజు కొనుక్కుంటే ఫలితం వస్తుంది అనే ఒక ఆలోచన వచ్చింది అందరికీ. అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి నిలబడి ఉంటుంది అని మంచి మాటే, కాదని ఎవరు అనరు. కానీ అప్పు చేసి కొనుక్కోకూడదు. ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు పోట్లాడుకుని కొనుక్కోకూడదు. లేదా దీనికోసం ఎక్కడో అక్కర్లేని రుణాలన్నీ పెట్టి కొనుక్కోకూడదు. నీకు డబ్బులుండి సంతోషంగా నువ్వు కొనుక్కోగలిగినంత ఉండి ఎప్పుడైనా కొనుక్కోవాల్సిందే కాబట్టి ఈరోజు కొనుక్కోవాలంటే కొనుక్కోండి. అంతేకాని శాస్త్రంలో ఎక్కడ బంగారం కొనండి అని లేదు.
కాబట్టి వాళ్ళు ఇచ్చే అడ్వర్టైజ్మెంట్ ప్రకారంగా మీరేం తిరగకండి, లైన్లు కట్టకండి. నిజమే మీరు అన్నది, అంటే రష్గా ఉంటుంది షాపుల నిండా, అందుకే అందరికీ భయం ఏర్పడుతుంది, అయ్యో మేము కొనకపోతే మా ఇంట్లో లక్ష్మీదేవి ఉండదేమో అని ఒక సెంటిమెంట్ ఫీలింగ్ ఉంటుంది. అటువంటిది ఏం చేయకండి, దీనిలో అలాంటిది ఏమీ లేదు. మీరు కొనుక్కోవాలి, మీ ఇంట్లో రాబోయే రోజుల్లో శుభకార్యాలు ఏమైనా ఎదురొస్తున్నాయి అన్నా, సంవత్సరానికి ఒకసారి కొంతమంది ఇళ్లల్లో డబ్బు దాచిపెట్టుకుని బంగారం ఒక కాసన్నా కొనుక్కోవడం, ఓ 10 గ్రాములు కొనుక్కోవడం అలవాటు ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే టైం కల్లా ఇప్పటి నుంచి మనం దాచిపెట్టుకుంటే ప్రతి సంవత్సరం ఓ 10 గ్రాములు, 15 గ్రాములు, 20 గ్రాములు డబ్బు దాచిపెట్టుకుంటారుగా, చిట్టి వేసో ఏదో, అది ఈ రోజు కొనుక్కుంటారు, కొనుక్కొని దాచిపెట్టుకుంటారు.
అవుతుందని చెప్పి
అలా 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 వాళ్ళ పిల్ల పెద్దది పెళ్లి చేసే వయసు వచ్చేసరికి ఓ 25 తులాలో, 30 తులాలో, 40 తులాలో ఆ ఇంట్లో జమ చేసుకుంటారు. అది పిల్లకి పెట్టుకునే అలవాట్లు కొంతమందికి ఉన్నాయి. కొంతమంది డబ్బు చిట్టీలు వేసుకుంటారు, కొంతమంది బంగారాన్ని కొనుక్కుని దాచిపెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు కొనుక్కోవడంలో తప్పేమీ లేదు. బంగారం కొనుక్కోవద్దని ఎవరూ చెప్పట్లా. రేపు ఏదైనా అవసరమవుతుంది, ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఉంటారు, మెళ్ళో మంగళసూత్రం ఉన్నది, ఇంట్లోనే బంగారు గొలుసు ఉన్నది, ఏదో హాస్పిటల్లో మనిషి ఉన్నాడు, ఏదైనా అవసరమైంది గబుక్కునంటే తీసుకెళ్ళో నీలాంటి దానికి ఇచ్చి, అమ్మ నీకు నీ దగ్గర 50,000 ఉంటాయి తల్లి, ఏమీ లేదు నా దగ్గర అంటే ఇది తీసుకు ఎంత ఏమీ ఎవరు అడగరు, ఇది తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకుంటారు, 50,000 తీసుకుని వెళ్ళిపోతారు. అదే నాకు ఇళ్ళు ఉన్నాయి, వాకిళ్ళు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, షేర్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, పేపర్ కాగితాల్లో డబ్బులు ఉన్నాయంటే నువ్వు ఇస్తావా?
ఇవ్వను.
ఇమీడియట్గా నీ దగ్గర తెలిసి ఉండదు. ఇప్పుడు నీలాంటిది నాలాంటిది కూర్చుని కబుర్లు చెప్పుకునేటప్పుడు ఏమి ఇస్తావు? ఇప్పుడు నేను రేపు పొద్దున కట్టలేదు అనుకో 50,000 నీ దగ్గర వస్తువు ఉండిపోతుంది. హాయిగా తెలిసిన వాడు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి అయ్యా ఇగో 50,000కి ఈ వస్తువు పెట్టావు కానీ తీసుకెళ్ళి అమ్ముకుంటే నీకు 2 లక్షలు వస్తుంది. దానికోసం కూడా పనికి వస్తుందిగా ఈ బంగారం.
అవసరంలో ఆదుకుంటుంది.
కనీస ధర్మంలో అయినా ఆదుకుంటుందిగా. పెద్ద పెద్దగా వాటిల్లో కాకుండా పిల్లాడి ఫీజు కట్టాలి, ఈ ఎంసెట్ రిజల్ట్స్ వచ్చే పిల్లాడి ఫీజు కట్టాలి, ఇదే డబ్బులు లేవు, ఎవడు లోన్లు ఇవ్వడు. అలాంటి ఇప్పుడు ఇమీడియట్గా అంటే ఏం లోన్ ఇస్తారు, నాకే ఏమీ లేదు, నాకున్నదల్లా ఈ గొలుసు ఒకటి. అందుకు పూర్వకాలం నుంచి మంగళసూత్రం గొలుసు తప్పనిసరి. నల్ల పూసలు గొలుసు, నల్ల పూసల్లో మంగళసూత్రాలు వేసుకుని ఇది కూడా తాకట్టు పెట్టేవాళ్ళు ఉన్నారు. పిల్లల చదువులకి, డాక్టర్ దగ్గరికి ఏమైనా అనారోగ్యం వచ్చినప్పుడు, మరి ఇంకేదైనా అవసరమైనప్పుడు ఈ వస్తువులు ఎవరిని అడగకుండా, ఎవరి ఆమోదం అవసరం లేకుండా తీసుకెళ్ళి కుదవ వ్యాపారస్తుడికి వెళ్ళి కుదవ పెట్టావంటే వాడితో వచ్చినంత ఇస్తాడు, తీసుకెళ్తావు, నీ పని అవుతుంది.
అవునమ్మా.
అలా కాలం నుంచి జరిగింది కాబట్టే ఆడవాళ్ళు ఎప్పుడు కూడా బంగారం మీద మక్కువ చూపిస్తారు, బంగారాన్ని లక్ష్మీదేవిలాగా ఆరాధన చేసుకుంటారు. ఇవన్నీ వచ్చాయి కాబట్టి అక్షయ తృతీయ రోజు వెళ్ళి కూడబెట్టిన డబ్బుని ఓ వస్తువు రూపంలో కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. అంతే తప్ప ఏ శాస్త్రంలో బంగారం కొనాలని లేదు. కొనుక్కుంటే తప్పు లేదు. అప్పు చేసి కొనుక్కోకండి. ఇంట్లో భార్యాభర్తల విభేదాలు తెచ్చుకునేటువంటి మీకు ఎవరో చెప్పుంటారు, ఆ టీవీల్లో విన్నారు, యూట్యూబుల్లో నిండా వింటారు, ఇళ్లల్లో వింటున్నాం మా దగ్గర. Because I'm family counsellor, నా దగ్గర ఇలాంటి కేసులన్నీ వస్తాయి. నా దగ్గరికి వస్తాయి, అమ్మ ఎవరో చెప్పారట బంగారం కొనమన్నారట, ఇంట్లో గొడవలు అయిపోతున్నాయి, నేను కొనలేకపోతున్నాను. ఎవ్వరు కొనమని చెప్పలేదు మిమ్మల్ని. మీరు కొనుక్కోదలుచుకుంటే మీ దగ్గర దానికి సరిపడే డబ్బులు ఉంటే కొనుక్కోండి, కానీ ఇళ్లల్లో పోట్లాడి డబ్బులు పెట్టి మాత్రం కొనుక్కోవద్దు. మూడో విషయం ఏంటంటే ఇక్కడ అక్షయ తృతీయ రోజు కుబేర లక్ష్మిని పెట్టి పూజ చేసుకుంటారు. లక్ష్మీదేవిని చక్కగా అమ్మవారిని తయారు చేసి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో అలాగా అమ్మవారిని కూర్చోబెట్టి చక్కగా విష్ణు సహస్రనామం, లక్ష్మీ సహస్రనామంతో పూజ చేసుకుంటాం. ఇప్పుడు ఈ కాలంలో వచ్చే మల్లెపూలతోటి చక్కగా కొంతమంది 1000 మల్లెపూలు అంటారు, కొంతమంది 1,00,000 మల్లెపూలు అంటారు, కొంతమంది వాళ్ళకి తోచినన్ని మల్లెపూలతోటి మల్లెపూలతో పూజిస్తే మనసు నిండుగా ఉంటుంది అని అర్థం. ఎవరికైనా కోరికలు ఉంటాయనుకోండి, చిరకాల కోరికలు, పెళ్ళిళ్ళు కావాలనుకునే వాళ్ళు, సంతానం కావాలనుకునే వాళ్ళు, ఇల్లు కట్టాలనుకునే వాళ్ళు, వాళ్ళందరూ మనస్ఫూర్తిగా అమ్మవారిని మల్లెపూలతోటి అక్షయ తృతీయ రోజు పూజ చేయడం, మామిడి పళ్ళు దొరుకుతాయి కాబట్టి తీసుకొచ్చి మామిడి పళ్ళు దానం చేయడం, చలివేందర్లు పెట్టడం, నీళ్ళ దానం చేయడం అంటే ఒకనాటి కాలంలో కుండ దానం చేసినట్టుగా ఇప్పుడు మీరు కుండలు ఇస్తే తీసుకెళ్లే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి చక్కగా అందరూ ఫ్రిడ్జ్ల్లో పెట్టుకునే వాళ్ళే, మళ్ళీ వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు కొనుక్కునే వాళ్ళే ఉన్నారు కాబట్టి చక్కగా మీ ఇళ్ల ముందు చలివేందర్లు పెట్టేటువంటి అవకాశం మీకుంటే చక్కగా చలివేందర్లు పెట్టి నలుగురికి మంచినీళ్ళు ఇవ్వండి, దాహార్తి తీర్చండి. అదే చాలా విశేషమైనటువంటి పని. ఇలాంటివన్నీ చేయడానికి మీకు అక్షయ తృతీయ చాలా ప్రాముఖ్యతనిస్తుంది. ఏనాటి కాలంలో ఉన్నాయి పురాణ కథలన్నీ. ఆ పురాణ కథల వల్ల మనకేమిటి లాభం? మనం చేయవలసిన పని సవ్యంగా చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి వాళ్ళకి చెప్పండి మంచి నీళ్ళని, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఫర్లాంగ్ ఫర్లాంగ్ దూరంలో నీళ్ళని పెట్టండి. నీళ్లు కొనుక్కుని తాగుతున్నాం, ఎంతసేపు ఒక బాటిల్ 20 రూపాయలు పెట్టుకుంటున్నాం, ఇక్కడ తాగి అక్కడికి వెళ్ళంగానే బాటిల్ అయిపోతుంది. ఎక్కడికైనా ఆఫీసుల దగ్గరికి వెళ్తే అయ్యా మంచినీళ్ళు అయ్యా స్వామి అంటే వాడు చిన్న బాటిల్ ఇస్తాడు, అయిపోయింది అంటాడు, ఇంకెప్పుడు దాహం నోరు ఎండిపోతూనే ఉంటుంది. అందుకని ఏంటి, 24 గంటలు 365 రోజులు మనం చేయవలసిన పని ఏంటంటే మంచినీళ్ళు అందజేయడమే.
పూర్వకాలంలాగా ఎక్కడున్నాయమ్మా? పూర్వకాలంలో నీళ్లు కొనుక్కునే అవసరం ఉండేది కాదు.
అవునమ్మా.
ఇప్పుడు రోజుకు రోజు మన నీళ్లు కూడా కొనుక్కునే పరిస్థితిలో మన అవకాశాలు వస్తున్నాయి,
ఎక్కడికి వెళ్ళినా బాటిల్ ఒకటి క్యారీ చేయాల్సి వస్తుంది.
చేయాల్సి వస్తుంది. రెండవది ఏంటి అంటే వాతావరణం మనం అంతా పాడు చేసేసుకున్నాం. మనకి వానలు లేవు, ఎండలు పెరిగిపోతున్నాయి, చెట్లు కొట్టేస్తున్నాం. ఇది చెప్పాలంటే మనకు 2-3 గంటలైనా సరిపోదు. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఉన్న చోట మనకు అవకాశం ఉంటే మన దగ్గర కనుక నీళ్లు ఓ పెద్ద 2 కుండలు తెచ్చిపెట్టడం, దానికి నీళ్ళని చక్కగా తీసుకొచ్చి మంచినీళ్ళు పట్టి ఎవరికి దారిన పోయే వాళ్ళు ఎంతమంది అడుగుతారో తెలుసా? ఎవరు మొహమాట పడరమ్మా. కుండలో నీళ్లు తాగడానికి ఎవ్వరు మొహమాట పడరు. వస్తారు, మనం పోస్తూ ఉంటే శుభ్రంగా తాగి వెళ్తూ ఉంటారు. ఎవరైనా ఉంటే వాళ్ళతో పోయి, మనకి ఆఫీసులకు వెళ్ళాలంటే ఎవరితోనైనా పోయించవచ్చు శుభ్రంగా. దానికోసం అని చెప్పి ఒక ట్యాపు పెట్టి ఎంతమంది లేరండి చేసేవాళ్ళు. అలాంటి పని చెయ్యండి అక్షయ తృతీయ రోజు. దాహార్తిని తీర్చడానికి ఉపయోగించే పని కనుక అక్షయ తృతీయ రోజు చేస్తే మీ ఇంటి నిండా అష్టైశ్వర్యాలు వస్తే బంగారం కొనుక్కున్నంత ఫలితం కూడా మీకు సంభవిస్తుంది.
ఏదైనా మంచి పని స్టార్ట్ చేయాలంటే అది దానికి అక్షయ తృతీయ చాలా.
ఆ రోజు అక్షయ తృతీయ రోజు మంచి ముహూర్తం, ఏ పనైనా చెయ్యవచ్చు చక్కగా. మీకు కావలసిన పనులన్నీ సంకల్పం చేసుకోవచ్చు. అంటే వివాహాలు చేయండి అంటే వివాహానికి మళ్ళీ మూఢాలు ఇవన్నీ చెక్ చేసుకోవాలి. కాబట్టి ఏది పడితే అది చేసేది కాదు. అక్షయ తృతీయ అనేది క్షయము కానటువంటిది, ఫలితం ఎప్పుడు వెనక్కి పోదు. మంచి పని చెయ్యండి. వైశాఖ మాసంలో చక్కగా సింహాచలంలో అక్కడ ఉండే స్వామికి ఏం చేస్తారు? చందనోత్సవం చేస్తారు. అంత స్వామి బాగుంటాడు. ఆ స్వామికి మొత్తం ఆయన ఉగ్రస్వరూపం కనపడకుండా ఆయన వేడిగా ఉంటాడని, చందనం శరీరానికి చల్లదనం ఇస్తుందని చక్కగా చందనంతో ఇంత చందనం బాగా తీస్తారు, అరగదీసి చందనంతో చేసేస్తారు. పాత చందనం ఒలుస్తారు, కొత్త చందనం మళ్ళీ పెడతారు,
పాత చందనాన్ని
అందరికీ ఇస్తారు. మనలాంటి భక్తులందరం వెళ్ళి తెచ్చుకోవచ్చు. నిత్యం కనుక దాన్ని ఒంటికి రాసుకుంటే ఎటువంటి అనారోగ్యాలు ఉండవు అని వెళ్ళి తెచ్చుకొస్తారు కూడా. అది అక్షయ తృతీయ రోజు జరిగేటువంటి విషయం.
అక్షయ తృతీయ రోజు.
అంత ప్రాముఖ్యత ఈ అక్షయ తృతీయకు ఉంది కాబట్టి అందరం అక్షయ తృతీయ రోజు అమ్మవారిని అయ్యవారిని చక్కగా ప్రార్థన చేసుకుందాం.
చాలా బాగా చెప్పారమ్మా అక్షయ తృతీయ గొప్పతనాన్ని. అలాగే అక్షయ తృతీయ ఒక మంచి సంకల్పాన్ని సూచిస్తుందని తెలియజేశారు. ధన్యవాదాలమ్మా. చూసారు కదండి అమ్మ ఎంత చక్కగా వివరించారో అక్షయ తృతీయ యొక్క గొప్పతనాన్ని. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది అక్షయ తృతీయ గొప్పతనాన్ని అమ్మ మాటల్లో వింటుంటే. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా అనంత టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.